తిరుపతి జిల్లా గూడూరు పార్చర్ల రాజుపాలెంలో వెలసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో సోమవారం సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అన్నదాన కార్యక్రమాలు జరిగాయని దేవస్థానం పూజారైనటువంటి ఆర్కే స్వామివారు మరియు కమిటీ వారు తెలియజేశారు. అన్నదాన కార్యక్రమానికి ఉభయదాతలుగా నంది మండలం రమేష్ బాబు గారు, ప్రతిమ గారు, సాయి సిద్ధార్థ, రష్మిత, కాంతమ్మ జరిపించారు.
మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం మహదేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం పరమేశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. శ్రీమంగళం శిఖార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం పరమాత్మ మంగళం. ఓం మంగళం ఓం
లంబోదరశ్రీగణవిఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్ర గజాననః వక్రదండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతా నామాని ప్రయశ్నుయాదవి విద్యారంభ వివాహే ద్రవ్యంగమిదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. మహాగణాధిపతయే నమో నమః. సువర్ణమంత్రపుష్పాంజలి సమర్పయామి.
మంగళం వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
వయం why శ్రవణాయ కన్మహే సమే కామహం కామ కామాయ మహ్యం. ఓం దద్వాదుః ఓం దదాత్మా ఓం దత్సత్కృష్ణవేదర్నిర్వది యజ్ఞ why విష్ణుః యజ్ఞ ఏవానద ప్రతిష్టతి సోత్రజహోది.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.